హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో అంతా ఫుల్గా చూడండి, నో ఎడిటింగ్ అండి, మొత్తం కూడా డబ్బింగ్ లేదు, ఏవీ లేదు. మేము ఎలా అయితే తీసామో అలా పెట్టేసాము, ఎందుకంటే మా షూటింగ్ కష్టాలు చూస్తారని అనేసి ఒకసారి చూసి ఎంజాయ్ చేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Sutti channel. నేను మీ సుత్తి శ్రీదేవిని. మా సుత్తి ఛానల్లో సుత్తి చెప్పడానికి వస్తున్నారు village crazy couple. మేము వాళ్ళని ఎందుకు పిలిచామంటే ఇంత తక్కువ టైంలోనే టెన్ కే సబ్స్క్రైబర్స్ పెంచుకున్నారు. అది ఎలా సాధ్యమైందో వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం.
అని అంతే.
తీస్తున్నా తీసేస్తానండి,
మొదలెట్టు.
మరి ఆలస్యం చేయకుండా వాళ్ళని పిలిచేద్దామా?
చిన్న కావాలి.
Welcome to village crazy couple.
చిన్నకడ చిన్నకడ జాంపండు, అత్తగారింట్లో చింతపండు, మీ నాన్న మా నాన్న పోలీసు, పోలీస్ పెళ్ళం పప్పుచారు, పప్పుచారు పెళ్ళం.
జాంపండు, అత్తగారింటిలో చింతపండు, మీ నాన్న మా నాన్న పోలీసు, పోలీస్ పెళ్ళం పప్పుచారు, పింకుల పెళ్ళం ఎండు.
Wow wow, what a comedy! మీరు అందుకే ఇంత తక్కువలో అంత రీచ్ అయ్యారు.
Thank you, thank you.
నమస్కారం అండి. మీరు ఇంత తక్కువ టైంలోనే టెన్ కే సబ్స్క్రైబర్స్ని ఎలా పెంచుకున్నారో మా ప్రేక్షకులకు తెలియజేస్తారా?
ఆ క్రెడిట్ అంతా కూడా నాదే అండి.
అదేంటి, ఆ క్రెడిట్లో మీ హస్బెండ్ గారిది ఏమీ లేదా?
అక్క.
మా హస్బెండ్ గారి పాత్ర అంటే ఎంతో కొంత ఉండే ఉండొచ్చులేండి.
దీనికి మీ రియాక్షన్ ఏంటండి?
మా రియాక్షన్ ఓ కర్ర అంటే కర్ర ఇచ్చి ఈ మీద వెళ్ళిపోతుంది.
ఆ కొట్టేస్తావా కర్రతో?
మరి దాంట్లో నువ్వేం చేసావు?
మళ్ళీ నువ్వేం చేసావు నువ్వేం చేసావు నువ్వేం చేసావు?
నువ్వేం చేసావు?
నేను గయ్యాలి గంగమ్మ పార్ట్ వన్ పార్ట్ టూ నేనే చేశానండి.
నువ్వు చూసావు మళ్ళా పెద్ద చూసారు కదా మీరు?
చూసానండి.
చేశాడు ఒకే పార్ట్ కదండి. దాంట్లో పెద్ద రాయిలో మొత్తం క్యారెక్టర్ నాది. దాంట్లో రెండు డ్రెస్సులు నేను చేంజ్ చేస్తాను. ఫస్ట్ చీర కట్టుకున్నాను, తర్వాత డ్రెస్ వేసుకున్నాను.
ఆహా,
దాంట్లో ఈయన ఒక్కటే లుంగి.
అలా ఎక్స్క్యూజ్ మేడం, చెప్పింది ఎవరు ఎలా చేయమని?
చేసింది ఎవరు? చేసిన వాళ్ళు గొప్ప, చెప్పిన వాళ్ళు గొప్ప అండి.
స్కిట్ కథ కథ రాసింది ఎవరమ్మా?
కథ రాసింది నువ్వైనా డైలాగ్ మరి నువ్వేం చేసావు దాంట్లో?
రాగమ్మా, ఇప్పుడు నేను స్కిట్లు రాసింది నేను, కథ చెప్పింది నేను, దాంట్లో ఒక యాక్ట్
సార్, మేడం,
దాంట్లో యాక్టింగ్ చేసింది నేను. ఏంటి గయ్యాల Gangamma part one part two నేను తీసానండి. నువ్వేం తీసావు చెప్పు.
తీసావు. మరి దాంట్లో డైలాగ్ ఎవరు చెప్పారు? ఇవన్నీ ఎవరు రాశారు?
ఆ డైలాగులు చెప్పినవన్నీ నేను, నా సొంత డైలాగులు అవన్నీ తిట్టినవన్నీ కూడా నేను మా అమ్మని చూసి మరీ ఇన్స్పైర్ అయ్యాను. నేను ఆ తిట్లు ఈయనకేమన్నా పెద్ద వచ్చేసినట్టు.
మీ అమ్మని చూసి ఇన్స్పైర్ అయ్యావా?
ఆ పిల్లిని చూస్తే పారిపోతావు నువ్వు చెప్పేసావా డైలాగ్స్?
అందుకే నేను చెప్పడం బట్టి అక్కడ దగ్గర ఇలాంటి ఆబద్ధాడం అంటే
అయ్యో మేడం,
మొదలే.
మొత్తం దాంట్లో లైక్లన్నీ వచ్చినాయి నా వల్లండి, నా వల్ల సబ్స్క్రైబర్ నా వల్ల, నా
నా వల్ల నా వల్ల
మేడం,
వల్ల కామెంట్స్ అన్ని కూడా నా కామెంట్స్ అన్ని నాకు వస్తున్నాయి.
నా వల్ల నా వల్ల ఏ నా వల్ల నా వల్ల నా ఏ అవును, దాంట్లో నువ్వు ఆగమ్మా, నువ్వు ఆగమ్మా.
ప్రతి కామెంట్ కూడా నాకే వస్తుందండి. ప్రతి కామెంట్ ప్రతి కామెంట్ మీరు ఆగండి ఒక నిమిషం. ప్రతి కామెంట్ ఎవరు
ఏ నేను
మేడం,
ఒక్కలైనా సరే ఒక్కలైనా సరే
ప్రోగ్రామ్
ఇది మీ ఇల్లు కాదండి, సుత్తి ఛానల్ ప్రోగ్రామ్.
మాకు తెలుసు.
తెలిసింది కూడా ఇలా ఎందుకు చేస్తున్నారండి?
సరదా
ఎంటర్టైన్మెంట్.
మీ సరదా ఎంటర్టైన్మెంట్ నా వచ్చింది.
లైవ్ అండి.
అయ్యో సారీ అండి, లైవ్ అనుకున్నాను.
మా ఆవిడ బాగా చేద్దండి.
కాదు కాదండి, మా ఆయన గారు బాగా చేస్తారు.
లేదు లేదు, మా ఆవిడ బాగా చేద్ది.
దేవుడా, వీళ్ళు అనవసరంగా.
అయ్యో ఏంటి మా ఆయన వల్లే లైక్లు అయ్యి వస్తున్నాయండి, సబ్స్క్రైబర్లు ఇవన్నీ నీ వల్లే కదా బాగా
లేదు, నువ్వే బాగా చేస్తావమ్మా.
మేడం
వచ్చారు.
కాదు కాదు, నీ వల్లమ్మా.
ఎవరో ఒకరు మేడం.
అయ్యో వినండి, లైక్లు సబ్స్క్రైబర్లు కామెంట్స్ ఇవన్నీ మా బావ వల్లే వస్తాయండి.
మీకు అర్థం కావట్లేదు. లేదు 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 లేదు,
మొత్తం కూడా అన్ని ఈయనే నైట్
సార్
స్కిట్లు అన్నీ కూడా తనే బాగా చెప్పుద్ది, బాగా చెప్పు.
అంతా కూర్చొని నైట్ అంతా కూర్చొని ఈయనే రాస్తారండి.
మేడం ఇది లైవ్.
నా నీ వల్ల. ఓ లైవ్ అని మర్చిపోయాను, సారీ.
నెక్స్ట్ క్వశ్చన్ అడిగేద్దామా? మీ నెక్స్ట్ ఫ్యూచర్ ప్లానింగ్ ఏంటి?
చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్తేనే బాగుంటుంది బాబు, నువ్వే చెప్పు.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు. అరే రత్న, నువ్వు చెప్పు రత్న. నువ్వు చెప్తే బాగుంటుంది,
అబ్బా నువ్వు చెప్తేనే బాగుంటుంది, నువ్వు చెప్తేనే బాగుంటుంది,
నువ్వు చెప్తే ఇంకా బాగుంటుంది, నువ్వు చెప్తే బాగుంటుంది,
దేవుడా,
నువ్వు చెప్తేనే బాగుంటుంది, నువ్వు చెప్తేనే బాగుంటుంది, నువ్వు చెప్తేనే
నువ్వు చెప్తే బాగుంటుంది, నువ్వు చెప్తేనే బాగుంటుంది, నువ్వు
ఇదేంటి దేవుడా, నా
బాగుంటుంది,
చెప్తేనే బాగుంటుంది.
కర్మ.
నువ్వే చెప్పు, నువ్వే చెప్పాను నేను నేను చెప్పలే, నువ్వే చెప్పు, నువ్వే చెప్పు బావా.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
మేడం ఎవరొకరు చెప్పండి మేడం. ఇది వీళ్ళిద్దరంటే నా చావుకు వచ్చింది రా దేవుడా. ఎవరొకరు చెప్పండి మేడం.
సరేలే మేడం, మా ఇద్దరు ఫ్యూచర్ గురించి మీరు ఏమనుకుంటున్నారు? సర్లే అవన్నీ ఎందుకు కానీ ఎప్పుడు మీరే క్వశ్చన్స్ అడుగుతారు కదా, ఇప్పుడు మేము డిఫరెంట్గా అడుగుతాము. మా ఇద్దరు యాక్టింగ్లో మీకు ఎవరిని యాక్టింగ్ నచ్చింది, అలాగే మేము చేసిన స్కిట్లో ఏ స్కిట్ మీకు నచ్చింది చెప్పండి.
నాకు చెప్పుద్ది,
ఒకళ్ళని
కాదు నా గురించి చెప్పు
కాదు నా
చెప్తామంటే ఒకరు
చూడు,
గురించి చెప్పు,
అంటారేమో,
కాదు నా గురించి చెప్పుద్ది,
కాదు నా గురించి,
ఎవరి గురించి చెప్పాలో
నా గురించి చెప్పు చూద్దాం చూడు.
నా గురించి
ఎవరి గురించి మేడం?
నాకు.
చూడు, నా గురించి చెప్పొద్దు, నా గురించి చెప్పొద్దు, నువ్వే చెప్పు,
నా గురించి చెప్పుద్ది చూడు, కావాలి కాసేపు విను, నా గురించి చెప్పుద్ది.
మళ్ళీ మొదలు
నా గురించి చెప్పొద్దు, నా గురించి చెప్పొద్దు.
చెప్పాను కదా నా గురించి చెప్పు.
చెప్పండి మేడం, చూస్తారేంటి?
అంటే మీ గురించి చెప్తే తిన బాధపడుతుంది, తిన గురించి చెప్తే మీరు బాధపడతారు.
అయ్యో
అయ్యో మేడం, మేము ఎందుకు బాధపడతాము, ఎవరి గురించి చెప్పినా టేక్ it easy కింద తీసుకుంటాం.
చెప్పిన మేమేం పని
చెప్పండి
మేము ఎంక్వైరీ చేసిన దాన్ని బట్టి అయితే
చెప్పండి మేడం.
తర్వాత
ఎక్కువ మీ హస్బెండ్ గారిదే అనిపిస్తుంది.
కష్టమంతా నాది, పేరేమో నీకా. పొద్దున్న లేసిన కానీ బావా వీడియో తీద్దాం రా, బావా వీడియో తీద్దాం రా అని అనేసి ఈ వీడియో సెలెక్ట్ చేసుకుని నా వీడియో చేద్దాం ఈ వీడియో చేద్దామని లేపిన దాన్ని నేను. ప్రతి దానికి డైలాగులు చెప్పిన దాన్ని ఇప్పుడేమో నీ యాక్టింగ్ అంత సీన్ ఏమి లేదు, నా యాక్టింగే బాగుంటుంది, మీరు సరిగ్గా చూడక ఏంటి అందరూ కూడా అనేసుకుంటున్నారా?
హలో మేడం, హలో మేడం, మేడం అది నేను చెప్పించింది కాదు, ఆ అమ్మ చెప్పిన మాట అక్కడ.
అంత సీన్ ఏమి లేదు, నువ్వేదో సైక్ చేసి ఉంటే నా యాక్టింగ్ బాగుందని చెప్పండి అని అనేసి ఆ మాత్రం ఏం తెలియదు.
అర్థమైందా? పది
అంత సీన్ ఏం లేదు, అంత సీన్ ఇవ్వకు నువ్వు, నాకు తెలుసు నీ యాక్టింగ్లన్నీ కూడా.
తప్పమ్మా, అంత సినిమా లేదమ్మా. అమ్మాయి నువ్వు కరెక్ట్గా తిన్నావా లేదా నా గురించి?
ఏం విన్నారండి నా గురించి?
నేను చాలా గొప్పగా అంటున్నారండి.
ఎక్కువ పాటలు చేసింది నేను ఎక్కువ. మా ఇద్దరిలో ఎవరికి బాగా కనిపిస్తారండి? నేనే బాగా కనిపిస్తాను. ఎన్ని సీన్లు ఉన్నాయి?
ఊళ్ళో అయితే మీ హస్బెండ్ గారి పేరు వచ్చింది.
పార్ట్ వన్ పార్ట్ టూ గయ్యాల Gangamma, part one part two, part one part two, part one part two.
Part three part four, part three part four teach కావాలి, దాని సమస్య ఏం లేదు.
అంత సీన్ ఏమీ లేదు. పార్ట్ నువ్వు పార్ట్ త్రీ పార్ట్ ఫోర్ ఎక్కడ తీసావయ్యా? ఎక్కడ తీసావు?
ఏంటి రెచ్చిపోతున్నావు?
పార్ట్ త్రీ పార్ట్ ఫోర్ నువ్వు ఎక్కడ తీసావు? నేను పార్ట్ వన్ పార్ట్ టూ ఏంటి?
ఆ స్కిట్ రాసింది ఎవరు?
పార్ట్ వన్ పార్ట్ టూ నేను తీసాను గయ్యాల గంగమ్మ.
ఆ స్కిట్ రాసింది ఎవరు?
నువ్వు ఎక్కడైనా సరే ఎక్కడైనా సరే ఎక్కడైనా సరే ఏంటి నేనే గొప్ప, నేనే నేను ఎలా కాదు కదా, నాకు కాదు.
నేను గొప్ప, నేనే గొప్ప, నేనే గొప్ప, ఏంటి
మీరు మీరు డబ్బులు నా ప్రాపర్టీని పోగొడుతున్నారేంటి?
నాకు చెప్తావేంటి నువ్వు?
నాకు చెప్తావంటే నువ్వు కొడితే నేను కొట్టలేనా?
పక్క నేనే గొప్ప, నేనే గొప్ప,
నేనే గొప్ప, నేనే గొప్ప, నేనే గొప్ప,
నా సుత్తి ప్రోగ్రానికి
నేనే నేనే
నేనే అసలు గొప్ప,
వచ్చి
నేనే
నేనే గొప్ప, నేనే గొప్ప,
సుత్తి శ్రీదేవి మీద చేయి చేసుకుంటారా వీళ్ళు?
నేనే నేనే నేనే
సుత్తి మొహాలు.
నేనే గొప్ప, నేనే గొప్ప.
నేనే గొప్ప. ఏ ఏంటంటున్నావు నువ్వు?
ఏంటి అంటున్నా? మిమ్మల్ని కాదు
చూడండి ఒకటి బాబాయ్ బాబాయ్ అంటారు.
బాబోయ్ బాబోయ్ అయ్య బాబోయ్, ఇక్కడే ఉన్నారు బాబోయ్. బాబోయ్ బాబోయ్ అయ్య బాబోయ్ బాబోయ్ అయ్య బాబోయ్ అమ్మో అయ్య బాబోయ్ అయిపోయిందా?
ఏ దిగు దిగు. ఏ అంత నాదే, ఏడొచ్చి పోతుంది నుంచి.
నీకు ఇంటికి వెళ్ళకి నేను అన్నది వండను చూడు, నువ్వే వండుకొని నేను నేను మా అమ్మల ఇంటికి వెళ్ళిపోతాను. నన్ను ఈ ప్రోగ్రామ్ తీసుకొచ్చి ఇన్సల్ట్ చేస్తాను, నేను అసలు ఊరుకోను.
అనవసరంగా అనవసరంగా మిగిలికొన్నాను. ఇంటికి వెళ్ళాక అన్నం కూర కట్టు, అవసరంగా ఆకలి వేసేస్తుంది. అయ్యో లేదమ్మా, నువ్వే గ్రేట్, నువ్వే గ్రేట్, నువ్వే గ్రేట్, నువ్వు సూపర్, నీకు తెలదా? నువ్వు నువ్వు తో నువ్వు తోపు, నువ్వే గ్రేట్, నువ్వే గ్రేట్, నువ్వే గ్రేట్.
కాదు, నువ్వే గ్రేట్, నువ్వే గ్రేట్, నువ్వే గ్రేట్, నువ్వే గ్రేట్, నువ్వే.
దేవుడా,
దేవుడా, ఇంకెలాంటి ఎంట్రీలు ఎప్పుడు చేయకూడదు బాబోయ్.
ఇలాంటి ఇంటర్వ్యూ మేనేజర్ ఫోన్ చేస్తానేంటి?
చేస్తున్నారు మేనేజర్ ఫోన్ చేస్తున్నారంటే.
అమ్మా శ్రీదేవి,
సార్ చెప్పండి సార్.
అదే పొద్దున్న వేరే కప్పులు వస్తున్నారు, వాళ్ళకు ఇంటర్వ్యూ చేయాలి నువ్వు.
ఆ కపుల్స్కోదాను సార్.
ఈ యాభై విలేజ్
శ్రీదేవి కూడా తాగదా?
బాబోయ్ ఇంటర్వ్యూ అంట, మళ్ళీ ఇంటర్వ్యూకి దండం బాబోయ్.
మళ్ళీ ఇంటర్వ్యూ సుత్తి సుత్తి శ్రీదేవి లేదు.
సుత్తి లేదు, సుత్తి శ్రీదేవి లేదు ఇంకా.
ఆపే.
just for fun అండి. Please like and subscribe friends.